ఏపీ రాజధాని amaravatiని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలి అనే సీఎం నారా చంద్రబాబు నాయుడు దీర్ఘకాల విజన్లో భాగంగా మరో ముప్పై వేల నుంచి నలభై వేల ఎకరాల భూమిని సమీకరించే ప్రతిపాదనని పరిశీలిస్తోంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ముప్పై నాలుగు వేల రెండు వందల నలభై ఒక్క ఎకరాలు సేకరించగా ఈ కొత్త ప్రతిపాదన amaravatiని మరింత విస్తరించి ఆర్థిక కేంద్రంగా మార్చే లక్ష్యంతో ఉంది. అయితే ఈ ప్రతిపాదన వెనుక ఉన్న కారణాలు, లక్ష్యాలు, సవాళ్లు, ప్రశ్నలు ఏమిటో చూద్దాం. amaravatiలో అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం ప్రతిపాదనతో మరొకసారి భారీ భూ సమీకరణకి సిద్ధమైంది ప్రభుత్వం. విజయవాడలోని సమీప విమానాశ్రయం ఇప్పటికే రద్దీగా ఉందని, విదేశీ పెట్టుబడుల్ని ఆకర్షించేందుకే మరొక విమానాశ్రయం అవసరాన్ని గుర్తు చేస్తోంది. ఐదు వేల ఎకరాలతో విమానాశ్రయ నిర్మాణానికి ముప్పై వేల ఎకరాలు సేకరించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఔటర్ రింగ్ రోడ్, హైదరాబాద్, విశాఖపట్నం, మచిలీపట్నానికి అనుసంధానమయ్యే హైవేలు, ఎక్స్ప్రెస్ వేల నిర్మాణం కోసం ఈ భూమి ఉపయోగించాలని భావిస్తోంది. ఇవి రాజధాని ప్రాంతానికి అనుసంధానతను మెరుగుపరుస్తాయని అంటున్నారు. విదేశీ పెట్టుబడిదారులను ఆకర్షించి కాలుష్యం లేని స్మార్ట్ ఇండస్ట్రీలు స్థాపించేందుకే amaravatiని ఆర్థిక కేంద్రంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ భూమి వివిధ సంస్థలకు, సంస్థాగత అవసరాలకు కేటాయించాలని చూస్తున్నారు. ఇప్పటికే amaravati కోసం సేకరించిన భూముల్లో పనులు ఈ మధ్య కాలంలో ఊపందుకున్నాయి. గ్రాఫిక్స్, భారీ అంచనాల గురించి చెబుతున్న మాటలు ప్రజలు చాలా వరకు అలసిపోయారు. పనుల గ్రౌండింగ్ జరిగితే తప్ప వాళ్ళు భూములు ఇచ్చేందుకు ముందుకు రాకపోవచ్చు. ప్రతి విషయానికి హైదరాబాద్తో పోల్చుకొని వాతలు పెట్టుకుంటున్నట్లు ఉందని కొందరు విశ్లేషకుల అభిప్రాయం. హైదరాబాద్ అనేది ఐదు పదేళ్లలో అభివృద్ధి చెందలేదని అంటున్నారు. అందుకే దాన్ని చూసి ఇక్కడ ఆ స్థాయి భారీగా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని హడావిడి పట్టడం మంచిది కాదని సూచిస్తున్నారు. భారీ ప్రణాళికతో నగరం నిర్మించి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లేకపోతే జనం అటువైపు చూడరు. అలాంటి వాటిపై దృష్టి పెట్టకుండా మౌలిక సదుపాయాలపైనే ఫోకస్ చేస్తే అసలుకే ప్రమాదం వస్తుందని అంటున్నారు. రైతుల్లో కూడా అనేక భయాందోళనలు ఉన్నాయి. ఇప్పటికే పదేళ్లకి పైగా ఆలస్యమైంది, ఇంకా ఆలస్యమైతే తమ భూములు ధరలు పడిపోతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో సేకరించిన యాభై నాలుగు వేల ఎకరాలతోనే అభివృద్ధి సరిగ్గా జరగలేదని, మరో నలభై వేల ఎకరాలు సేకరించడం రైతులకు నష్టమని అంటున్నారు. amaravati కృష్ణానదీ తీరంలో ఉండటం వల్ల వరదల ప్రమాదం, సున్నితమైన పర్యావరణ వ్యవస్థకు హాని కలిగే అవకాశం ఉందని విమర్శలు వస్తున్నాయి. ప్రాజెక్టు వ్యయం అరవై నాలుగు వేల కోట్ల నుంచి ఒక లక్ష కోట్ల వరకు పెరిగే అవకాశం ఉందని అంచనాలు ఉన్నాయి. ఇది రాష్ట్ర ఆర్థిక స్థితిపై ఒత్తిడి తెస్తుందని ఆందోళనలు ఉన్నాయి. రెండు వేల పదిహేనులో ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించినట్లే కొత్త భూమిని కూడా ఎల్పిఎస్ ద్వారా సేకరించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇది రైతులకి నష్టపరిహారం కంటే ఎక్కువ ప్రయోజనాల్ని అందిస్తుందని, అభివృద్ధి చేసిన ప్లాట్లు దీర్ఘకాల విలువలనిస్తుందని మంత్రి నారాయణ వెల్లడించారు.
amaravati ప్రాజెక్టు కోసం కేంద్రం నుంచి పదిహేను వేల కోట్లు, వరల్డ్ బ్యాంక్ నుంచి ఎనిమిది వందల మిలియన్ డాలర్లు, హెచ్యుడిసిఓ నుంచి పదకొండు వేల కోట్లు, ఏడీబీ నుంచి ఏడు వందల ఎనభై తొమ్మిది మిలియన్ డాలర్లు సమకూరాయి. ఈ నిధులతో ప్రాజెక్టు వేగవంతం కానుంది. రాష్ట్రంపై ఆర్థిక భారం లేదని అంటున్నారు. ప్రస్తుతం రెండు వేల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ మాత్రమే ఉండటంతో కొత్త భూమి సేకరణ ద్వారా దాన్ని విక్రయించి రుణాలు తీర్చడానికి ఆదాయం పొందాలని ప్రభుత్వం భావిస్తోంది. మొత్తంగా amaravatiని ఆర్థిక వాణిజ్య కేంద్రంగా మార్చేందుకు చంద్రబాబు నాయుడు ఈ ప్రతిపాదనని తెరపైకి తెచ్చారైతే రైతుల ఆందోళనలు, పర్యావరణ సమస్యలు మరియు ఆర్థిక సవాళ్లను అధిగమించడం ద్వారానే ఈ ప్రాజెక్టు విజయవంతం కాగలదు. వారి అనుమానాలు నివృత్తి చేసి ముందుకు సాగితే ప్రభుత్వంపై వ్యతిరేకత లేకుండా పనులు సాగుతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.